మిత్రులారా, నా ఛానల్కు స్వాగతం. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇళ్లను కూల్చివేస్తోంది అని ఫైర్ అయ్యాడు కేటీఆర్. అంతేకాకోకుండా ఈ విష ఈ విషయం పైన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎందుకు మౌనంగా ఉన్నాడు అని చాలా తీవ్రంగానే ప్రశ్నించాడు. ఆదివారం నాడు ఆయన హైదరాబాదులో మీడియా సమావేశంలో చాలా విషయాలు బయటపెట్టాడు. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ ఇటువంటి రాష్ట్రాలలో బుల్డోజర్లు వెళ్ళాలి అంటే నన్ను దాటుకొని వెళ్ళాలి అని రాహుల్ గాంధీ ఒకప్పుడు సవాల్ చేశాడు కదా. ఇప్పుడు తెలంగాణలో ఇటువంటి బుల్డోజర్ సంస్కృతి వచ్చింది. అయినా రాహుల్ గాంధీ ఈ అన్యాయాలపైన ఎందుకు పట్టించుకోవడం లేదు అని నిలదీశాడు. అంతేకాకోకుండా హైడ్రా చేస్తున్నటువంటి కూల్చివేతలపైన కేటీఆర్ ఒక ప్రత్యేకమైన ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఈ సందర్భంలో రాహుల్ గాంధీ గతంలో ఢిల్లీలో మాట్లాడిన పాత వీడియో క్లిప్పులను కూడా ఇక్కడ ప్రదర్శించారు. ధనికులకు ఒక న్యాయం, పేదలకు మరొక న్యాయం, ఇదేమి అన్యాయం అంటూ చాలా గట్టిగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. హైడ్రా పేరుతో ప్రభుత్వం రాజధానిలో అరాచకాలు సృష్టిస్తోంది. దీనివల్ల ఎంతోమంది ఇళ్లు లేక నిరాశ్రయులు అవుతున్నారు అని కేటీఆర్ చాలా గట్టిగా ధ్వజమెత్తాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ధనికులను వదిలేసి పేదలపై మాత్రమే ప్రతాపం చూపిస్తోంది అని కేటీఆర్ విమర్శించాడు. చెరువులను కబ్జా చేసిన ఒక రెవెన్యూ మంత్రి ఇల్లు కట్టుకున్నారని, ఆ రెవెన్యూ మంత్రి ఇంటి జోలికి ఎందుకు వెళ్ళడం లేదని ఆయన ప్రశ్నించాడు. హిమాయత్ సాగర్ సమీపంలో మరొక మంత్రి వివేక్ నిర్మాణాలు చేపట్టారని ఆయన చెప్పాడు. ఆ వివేక్ నిర్మాణాలపైన ఎందుకు మీరు చర్యలు చేపట్టడం లేదని చాలా గట్టిగానే అడిగాడు. అంతేకాకుండా దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు కూడా కట్టుకున్నాడని, అయినా హైడ్రా అధికారులు అతని వైపు కన్నెత్తి చూసే సాహసం కూడా చేయడం లేదని, ఎందుకు ఎందుకు నీ తమ్ముడు తిరుపతి రెడ్డి అయితే ఒక న్యాయం, పేదలు అయితే మరొక న్యాయమా అని చాలా గట్టిగా ప్రశ్నించాడు. అంతేకాకుండా పేదలు కనీసం కోర్టుకు వెళ్ళే సమయం కూడా ఇవ్వకుండా ఇల్లు కూల్చేస్తున్నారని కేటీఆర్ చాలా గట్టిగా ప్రశ్నించాడు. కానీ సీఎం సోదరుడికి మాత్రం కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకునే అవకాశం కల్పించారు. ఇదేనా మీ న్యాయం, ఇదేనా మీ ధర్మం అంటూ ప్రశ్నించాడు. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి చెరువు మధ్యలో ఇల్లు కట్టినా నోటీసులు ఇచ్చే ధైర్యం కూడా హైడ్రా చేయలేదని ఆయన ఎగతాళి చేశాడు. గత పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం చాలా అంటే చాలా కట్టడాలను రాష్ట్ర వ్యాప్తంగా కట్టిందని, కానీ ఇప్పుడు హైదరాబాదులో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు మేము కట్టించామని, వైట్ హౌస్తో పోటీ పడేలాగా సచివాలయం కూడా మేము ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించామని, దేశంలో అతిపెద్ద పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేశామని, నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టామని, అండర్ పాసులు ప్రతి జిల్లాలో కలెక్టరేట్లు, భారీగా సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేశామని, కానీ ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది కేవలం కూల్చివేతలే అని ఆయన చాలా అంటే చాలా గట్టిగా చెప్పారు. కూల్చివేతల సమయంలో ఒక గర్భిణీని తోసేశారని, మూడు సంవత్సరాల చిన్నారి ఆకలితో అలమటించిందని చెబుతూ సంబంధిత ఫోటోలు కూడా మీడియా ముందు ప్రదర్శించాడు కేటీఆర్. ఇంకొక ఐదు వందల రోజులలో తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది అని, అధికారంలోకి వచ్చిన వెంటనే మీ అందరికీ న్యాయం చేస్తామని కేటీఆర్ హామీ కూడా ఇచ్చాడు. కాకపోతే ఇక్కడ ప్రజలు మాట్లాడుకునేటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అది ఏమిటి అంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఎందుకు చిన్న చిన్న ఇళ్ళని మాత్రమే కూలుస్తోంది? ముందు పెద్ద పెద్ద ఇళ్ళని కూల్చాలి కదా, ముందు బడా బాబుల ఇల్లు కూల్చాలి కదా. ఇప్పుడు చెరువు కబ్జా చేశారు అంటే ఒక సాధారణమైన వ్యక్తి కబ్జా చేస్తే కనీసం ఎన్ని చేస్తాడు? ఒక యాభై గజాలు అంతలోపే కదా చేయగలడు. కానీ బడా బాబులు మాత్రం వేల గజాలు కబ్జాలు చేసి అక్కడ ఇళ్లను నిర్మాణం చేసుకున్న, పెద్ద పెద్ద బిల్డింగులను నిర్మాణం చేసుకున్న, పెద్ద పెద్ద కాంప్లెక్స్లను కట్టుకున్న వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళడం లేదు అని చాలామంది ప్రజలైతే విమర్శిస్తున్నారు. అంతేకాకుండా కేటీఆర్ చెప్పిన కొన్ని మాటలు ప్రజలలో కూడా ఉన్నాయి. అవి ఏమిటి అంటే, మాకు కనీసం కోర్టుకు వెళ్ళే అవకాశం ఇవ్వాలి కదా, న్యాయస్థానం ఏం చెబితే దానిపైన మేము కట్టుబడి ఉంటాం కదా, కనీసం కోర్టుకు వెళ్ళే సమయం కూడా ఇవ్వకుండా కూల్చివేస్తున్నారు అని చాలామంది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు ప్రజలు. అంతేకాకుండా కొంతమంది దగ్గర కోర్టు నోటీసులు ఉన్నా కూడాను, కోర్టు స్టే ఆర్డర్లు ఇచ్చినా కూడాను వాటిని కూడా పక్కకు తోసేసి కూల్చివేతలు చేపడుతున్నారు అని ప్రజలు బలంగా చెబుతున్నారు. ఇంకొంతమంది ప్రముఖులు ఏమని చెప్తున్నారు అంటే, ఇటువంటి తప్పుడు కట్టడాలకు, ఇటువంటి తప్పుడు స్థలాలకు, ఇటువంటి చెరువు కబ్జా చేసిన స్థలాలకు అనుమతులు ఇచ్చినటువంటి అధికారులను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఆ అధికారులను ఎందుకు శిక్షించడం లేదు? వాళ్ళ గురించి మీరు ఏమాత్రం ఎందుకు పట్టించుకోవడం లేదు? వాళ్లకు భయపడ్డారా? లేకపోతే ఆ అధికారులు ఇచ్చినటువంటి డబ్బులకు, అంటే వాళ్ళు ఇచ్చే ఆమ్యామ్యాలకు మీరేమన్నా లోబడిపోయారా అని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. ఇది అయితే చాలా సమంజసంగానే ఉంది. ఒక బిల్డింగ్, ఒక తప్పుడు బిల్డింగ్ ఏదైనా ఒక స్థలంలో వెలిసింది అంటే దానికి చాలా అనుమతులు కావాలి. ఈ అనుమతులన్నీ ఇచ్చినటువంటి అధికారులది కూడా నూటికి నూరు శాతం తప్పే. కానీ అటువంటి అధికారులపైన పెద్దగా చర్యలు తీసుకున్నట్లు ఎక్కడా కనపడడం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తోంది అంటే కేవలం కూల్చివేతలు మాత్రమే వాళ్ళ లక్ష్యం అన్నట్లు ప్రవర్తిస్తోంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి పైన ఇంకొక ప్రధానమైన ఆరోపణ ఏముంది అంటే, ఈ విషయం పైన కాంగ్రెస్ వాళ్లకు సంబంధించినటువంటి ఏదో ఒక చిన్న చిన్న కట్టడాలను కూల్చివేసి ఈ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద కట్టడాలను, కొన్ని వేల మంది కట్టడాలను కూల్చివేస్తున్నారని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి ఈ నాటకం కేవలం రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించడానికి, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచి భారీగా డబ్బులు వసూలు చేయడానికి అని కూడాను ఇంకొంతమంది విమర్శిస్తున్నారు. ఇందులోనూ నిజం లేకపోలేదు. ఎందుకంటే ఈ విధంగా బిల్డింగులు కూల్చివేతలు మొదలు పెడితే రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ మాట్లాడుకొని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చే అవకాశం కూడాను ఉంది అని రాజకీయ ప్రముఖులు, విశ్లేషకులు, ఎంతో అనుభవం ఉన్నవాళ్ళు కూడా కొందరు మాట్లాడుతున్నారు. మొత్తానికి ఏది ఏమైనా ఈ రేవంత్ రెడ్డి పెద్దవాళ్ళ ఇళ్ళనన్నీ మొదట కూలగొట్టి ఆ తర్వాత చిన్న చిన్న పేదవాళ్ళ ఇళ్ళ జోలికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అని చాలామంది ప్రజలు కూడాను కోరుకుంటున్నారు. వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ పైన క్లిక్ చేయండి. అంతేకాకుండా పది మందికి షేర్ చేయండి.